మనిషి ఆరోగ్యంగా ఫిట్గా ఉన్నారని తేల్చేందుకు కంప్లీట్ బాడీ చెకప్ చేయిస్తాం. అధునాతన యంత్రాలతో పరీక్షలు నిర్వహించి సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నట్లు వైద్యులు ధ్రువపత్రం అందిస్తారు. అదే వాహనం ఫిట్గా ఉందో లేదో తెలుసుకోవాలంటే దానికి కూడా అన్ని భాగాలు బాగున్నాయో లేదో పరీక్షించాలి. అయితే ఎన్నాళ్ళు మాన్యువల్ పద్ధతిలో జరుగుతూ వచ్చిన ఈ విధానానికి అధునాతన సాంకేతికతను జోడించింది రాష్ట్ర ప్రభుత్వం. ఆటోమేటెడ్ టెస్టింగ్ స్టేషన్లలో పరీక్షలు పూర్తి చేసుకున్న వాహనం పూర్తి కండిషన్ ఉందని యంత్రాలు నిర్ధారిస్తేనే ఫిట్నెస్ ధ్రువపత్రం వస్తుంది, లేదంటే అంతే. ఇంతకీ ఈ ఏటీఎస్లను ప్రభుత్వం ఎందుకు తీసుకొచ్చింది? ఎలాంటి సాంకేతికతను వినియోగిస్తారు? ఫిట్నెస్ పరీక్షల్లో అర్హత సాధించాలంటే వాహనదారులు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? రాష్ట్రంలో ఎక్కడెక్కడ ఏటీఎస్లు అందుబాటులో ఉన్నాయి?
ద్విచక్ర వాహనాలు, ఆటోలు, కార్లు, లారీలు, జేసీబీలు లాంటి ఏ వాహనానికైనా ఫిట్నెస్ సర్టిఫికెట్లు తప్పనిసరి. వాటి జారీకి రవాణా శాఖ అధికారులు వాహనాన్ని సమూలంగా పరీక్షిస్తారు. రాష్ట్రంలో ఇన్నాళ్లుగా మాన్యువల్గా జరుగుతూ వచ్చిన ఈ పద్ధతికి రాష్ట్ర ప్రభుత్వం ఆధునికతను జోడించింది. ఏ వాహనాన్నైనా ఆటోమేటెడ్గా పరీక్షించి ఎఫ్సీలు అందించే నూతన పద్ధతికి శ్రీకారం చుట్టింది. ఇందుకు అవసరమైన ఆటోమేటెడ్ ఫిట్నెస్ స్టేషన్లను పీపీపీ విధానంలో ఏర్పాటు చేస్తోంది. అనంతపురం, నంద్యాల, గుంటూరు జిల్లాల్లో గత ఏడాది సెప్టెంబర్ నుంచే ఏటీఎస్లు అందుబాటులోకొచ్చాయి. తాజాగా ఎన్టీఆర్ జిల్లాలో విజయవాడ సమీపం నున్నలో ఏర్పాటు చేసింది. ఇప్పటివరకు కొందరు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు నామమాత్రంగానే తనిఖీలు చేసి ఫిట్నెస్ ధృవపత్రం ఇచ్చేవారు. దాంతో ఇంజన్ లేక బ్రేకో ఫెయిలై ప్రమాదాల్లో ప్రాణాలు కోల్పోవలసి వచ్చేది. ఏటీఎస్ రాకతో ఈ పరిస్థితి పూర్తిగా మారుతోంది. వాహనం పూర్తిస్థాయిలో ఫిట్గా ఉంటేనే రోడ్డెక్కుతుంది. ఇందుకు వాహనదారులు తొలుత ఆన్లైన్ ద్వారా నిర్ణీత రుసుం చెల్లించి స్లాట్ బుకింగ్ చేసుకుని వెళ్లాలి. నిపుణులు వాహనాన్ని పరిశీలించి సవ్యంగా కనిపిస్తేనే ఏటీఎస్ కేంద్రంలోని కంప్యూటర్ ఆధారిత పరీక్షల కోసం పంపిస్తారు. ఎన్టీఆర్ జిల్లా నున్నలోని ఏటీఎస్ కేంద్రంలోని తొమ్మిది రకాల పరీక్షలను ఇక్కడి మెకానికల్ నిపుణులు నిర్వహిస్తున్నారు. ఇందులో తొలుత కాలుష్యం వెదజల్లడాన్ని గుర్తించేందుకు పొల్యూషన్ టెస్ట్ చేస్తారు.
ప్రస్తుతం మనం చూడొచ్చు, ఒక ఆటో ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఈ యాంత్రిక పరికరాల ద్వారా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడినటువంటి ఈ దీని ద్వారా ఈ పొల్యూషన్ టెస్ట్ అనేది చేస్తారు. ఆటోకు ప్రస్తుతం చూస్తే కనుక ప్రస్తుతం బయట రోడ్లపై పక్కన ఉన్నటువంటి ఒక వాహనాలు ద్వారా మాత్రమే ప్రస్తుతం వెహికల్ పొల్యూషన్ చెక్ అనేది చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఈ ఏటీఎస్ సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి ఇది చూస్తే కనుక దీనికి అధునాతన సాంకేతికత కలిగినటువంటి ఈ కంప్యూటరైజ్డ్ ఈ పొల్యూషన్ టెస్ట్ అనేది ఇక్కడ ఏర్పాటు చేశారు. దీంట్లో ఇక్కడ వాహనం నుంచి వెలువడుతున్నటువంటి పొగను అక్కడ యంత్రాలు ఏర్పాటు చేసి వాటి ద్వారా వాహనాన్ని ఎక్సలేటర్ ద్వారా గట్టిగా రేజ్ చేసి వస్తున్నటువంటి పొల్యూషన్ ఎంత స్థాయిలో వస్తుంది, వాటిలో ఎలాంటి ప్రమాదకర రసాయనాలు ఉన్నాయి, అది నిబంధనల ప్రకారంగా పొల్యూషన్ విడుదల చేస్తుందా లేదా, లేదా ఎక్కువగా వాహనం పొగను విడుదల చేస్తుందా అనేటువంటి విషయాన్ని పూర్తిగా ఇక్కడ పరిశీలిస్తారు. ఇక్కడ గనక ఏదైనా తేడా గనక ఉన్నట్లయితే, అంటే వాహనం ఎక్కువగా పొగ రిలీజ్ చేస్తూ కాలుష్యాన్ని ఎక్కువగా విడుదల చేస్తున్నది గుర్తిస్తే వెంటనే ఇక్కడే ఈ వాహనం అనేది టెస్ట్లో ఫెయిల్ అవుతుంది. ఈ టెస్ట్ వల్ల ఏంటంటే ఈ వాహనం నుంచి ఎలాంటి కాలుష్యం బయటికి వెళ్లకుండా, ప్రజలకు ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వాతావరణం, పర్యావరణ పరిరక్షణే లక్ష్యంగా ఈ తరహా టెస్ట్ను ఏటీఎస్ సెంటర్లో ఏర్పాటు చేశారు.
పొల్యూషన్ టెస్ట్ తర్వాత వాహనం టైర్ల అమరిక సరిగా ఉందా లేదా అని నిర్ధారించేందుకు రెండో పరీక్షగా స్లిప్ టెస్ట్ చేస్తారు. షాక్ అబ్జర్వర్ల పటిష్టతను పరీక్షిస్తారు. అనంతరం మూడో పరీక్షగా స్పీడ్ టెస్ట్ చేస్తారు. దీంట్లో వాహనం నిర్దేశించిన వేగాన్ని నిర్ణీత సమయానికి అందుకుంటుందా లేదా అనే విషయాన్ని తెలుసుకుంటారు. వాహన వేగాన్ని కంప్యూటర్లో నమోదు చేస్తూ అదే వేగాన్ని స్పీడోమీటర్లోనూ నమోదవుతుందా లేదా అనే విషయాన్ని కంప్యూటర్ పరికరాలు అధునాతన వ్యవస్థ ద్వారా నిర్ధారించి ఆ వివరాలు ఆన్లైన్లో నమోదు చేస్తారు.
ఏటీఎస్ సెంటర్లో పొల్యూషన్ టెస్ట్ తర్వాత వాహనానికి స్పీడ్ టెస్ట్ చేస్తారు. ఈ స్పీడ్ టెస్ట్ ఎందుకు చేస్తారంటే ఒక వాహనం నిర్ణీత సమయంలోనే ఎంత వేగాన్ని పికప్ అవుతుంది, వేగాన్ని కంట్రోల్ చేస్తుందా లేదా, ఫిట్గా ఉందా లేదా, ఇంజన్ పనిచేస్తుందా లేదా సక్రమంగా అనేటువంటి విషయాన్ని నిర్ధారించేందుకు కానీ ఈ స్పీడ్ టెస్ట్ చేస్తారు. ప్రస్తుతం మనం చూడవచ్చు, ఒక ఆటో స్పీడ్ టెస్ట్ను ప్రస్తుతం నిర్వహిస్తున్నారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి ఈ యంత్రంలో ఆ టైర్లను ఉంచేసి వాహనం ఫార్టీ కిలోమీటర్స్ స్పీడ్ వచ్చే వరకు కూడా ఎక్సలేటర్ ద్వారా రైజింగ్ చేస్తారు. ఇటు ఆటోలో ఉన్నటువంటి స్పీడోమీటర్లను అదేవిధంగా ఈ పక్కనే ఉన్నటువంటి కంప్యూటర్లను కూడా ఒకే స్పీడ్ అనేది నమోదు కావాలి. ఖచ్చితంగా ఒకే రకమైన ఇక్కడ ఫార్టీ కిలోమీటర్ స్పీడోమీటర్లో చూపిస్తే అక్కడ కంప్యూటర్లో కూడా ఫార్టీ కిలోమీటర్స్ చూపిస్తేనే సక్రమంగా ఉన్నట్లుగా స్పీడ్ స్పీడ్ టెస్ట్ పాస్ అయినట్టుగా నిర్ధారిస్తారు. ఆ తదుపరి మాత్రమే ఆ తర్వాత టెస్ట్ అనేది నిర్వహిస్తారు. దీని ద్వారా ఏంటంటే ఇంజన్ సక్రమంగా పనిచేస్తుందా లేదా, ఫిట్గా ఉందా లేదా, నిర్ణీత సమయంలో నిర్ణీత వేగాన్ని అందుకుంటుందా లేదా అనేటువంటి విషయాన్ని నిర్ధారించేందుకు ఈ స్పీడ్ టెస్ట్ అనేది తప్పనిసరిగా చేస్తారు.
మోటారు వాహనాల చట్టం ప్రకారం వాహన తయారీ సంస్థ నిర్దేశించిన హారన్ను మాత్రమే వినియోగించాలి. దీన్ని తెలుసుకునేందుకు ఏటీఎస్లో నాలుగో పరీక్షగా హారన్ టెస్ట్ చేస్తారు. హారన్ను మార్పు చేసిన తర్వాత కూడా అధిక డెసిబెల్స్తో ధ్వని వెలువడితే కంప్యూటర్ వ్యవస్థ వెంటనే గుర్తించి పరీక్షను ఫెయిల్ చేస్తుంది. తర్వాత ఐదో పరీక్షగా వాహనం బ్రేక్ తనిఖీ పరీక్షను అధునాతన సాంకేతిక పరికరాల సాయంతో చేపడతారు.
ఏటీఎస్ ద్వారా చేసే పరీక్షల్లో కీలకమైన ఆరో పరీక్ష అండర్ ఫిట్ ఇన్స్పెక్షన్. వాహనం కింద భాగంలో మెకానికల్ సిబ్బంది వెళ్లి లోపల ఇంజన్ సహా గేర్ బాక్స్, ఇతర యంత్రాలు పనితీరును పరికరాల సాయంతో పరీక్షిస్తారు. ఏడో పరీక్షగా జాయింట్ ప్లే టెస్ట్ చేస్తారు. ఇందులో టైర్ను నలభై ఐదు డిగ్రీల కోణంలో లిఫ్టుల సాయంతో జరిపి టైర్ల అమరిక సరిగ్గా ఉందా లేదా అనే విషయాన్ని తెలుసుకుంటారు. తర్వాత స్టీరింగ్ అమరికను ప్రత్యేక పరికరాల సాయంతో నిర్ధారిస్తారు. ఆఖరున తొమ్మిదో పరీక్షగా హెడ్లైట్ల టెస్టును ప్రత్యేక పరికరాల సాయంతో చేస్తారు. ఏటీఎస్లో చేసిన పరీక్షల వివరాలన్నింటినీ వాహన వెబ్సైట్ సర్వర్లో అప్లోడ్ చేస్తారు. ఆ వివరాలను అది ఫిట్నెస్ ధ్రువపత్రం జారీ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన ప్రమాణాలు, విలువలతో పోల్చి చూస్తుంది. అన్నీ సరిగ్గా ఉంటే పరీక్షలో కంప్యూటర్ ఆటోమేటిక్గా వాహనం అర్హతను తెలుపుతుంది. విలువల్లో తేడా ఉంటే వెంటనే ఫిట్నెస్ పరీక్షల్లో ఫెయిల్ అయినట్లు ప్రకటిస్తుంది. తిరిగి మరమ్మతులు చేసుకుని ఎలాంటి లోపాలు లేకుండా బండిని మరోసారి తీసుకురావాలని సూచిస్తుంది.
అయితే ప్రజల్లో కొన్ని అపోహలు ఉన్నాయి. ఫిట్నెస్ సెంటర్ అనగానే, ఏటీఎస్ సెంటర్ అనగానే మాకు మాన్యువల్ సిస్టంలో ఒక రకంగా ఉండింది, ఈ ఫిట్నెస్ పాస్ అవుతుందో లేదో ఇట్లాంటి అపోహలు ఉన్నాయి. కానీ ఇప్పటికే స్టార్ట్ అయిన పదిహేను జిల్లాల్లో ఇది తప్పు అని ప్రూవ్ అయింది. చాలా స్మూత్గా నడుస్తుంది. వాహనదారులు ఎటువంటి అడిషనల్ ఎక్స్పెండిచర్ లేకుండా నిర్ణీత రుసుము చెల్లించి చాలా ప్రశాంతంగా వాళ్ళ వెహికల్ కొన్ని నామ్స్ ప్రకారం ఉంటే ఫిట్నెస్ సర్టిఫికేట్ చాలా సులభంగా పొందవచ్చు.
ఏటీఎస్ ద్వారా వాహనాల ఫిట్నెస్ నమోదులో ఎలాంటి లోపాలకు తావుండదు. వాహనం సమర్థంగా ఉంటే ఇరవై రెండు నిమిషాల్లోనే ఫిట్నెస్ ధ్రువపత్రం జారీ చేస్తామని నిర్వాహకులు చెబుతున్నారు. దీనిపై ఎలాంటి అనుమానాలు, అపోహలకు ఆస్కారం లేదన్నారు. వాహనదారుడు నిర్దేశించిన ప్రమాణాలు ఉంటేనే వాహనాన్ని ఏటీఎస్ కేంద్రాలకు తీసుకురావాలని సూచిస్తున్నారు. రానున్న రోజుల్లో ప్రతి జిల్లాలోనూ ఏటీఎస్ కేంద్రాల్లోనే ఫిట్నెస్ చేసేలా నిబంధనలు అమలు చేయనున్నట్లు స్పష్టం చేశారు.
సో ప్రతి ట్రాన్స్పోర్ట్ వెహికల్ టూ ఇయర్స్లో ఒకసారి ఫిట్నెస్కి పోవాల్సి వస్తుంది. అంటే మీ బండి సరిగా ఉందా లేదా, రకరకాల ఫిట్నెస్ పారామీటర్స్ ఉంటాయి. ఇంతకుముందు ఎంవీఐస్ చేసేవారు. Now from first of October two thousand twenty four, central government actually last year ఒక జీవోతో వచ్చింది సెంట్రల్ గవర్నమెంట్ జిఎస్ఆర్తో that all vehicles fitness be in automated testing stations. Trans మళ్ళీ ట్రా స్టాండర్డైజేషన్ పెరుగుతుంది, ట్రాన్స్పరెన్సీ పెరుగుతుంది, అని వీడియో రికార్డ్ అవుతుంది. So standardization, transparency both will improve.
A T S కేంద్రాల్లో జరిపే పరీక్షల్లో ఎలాంటి లోపాలు, అనుమానాలకు తావివ్వకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక నిఘా, పర్యవేక్షణ ఏర్పాటు చేశాయి.
తొమ్మిది అధునాతన పరీక్షలను సీసీ కెమెరాల పర్యవేక్షణలో నిర్వహిస్తారు. వాహనానికి సంబంధించి అన్ని కోణాల్లో ఫోటోలు తీసి ఆన్లైన్లో అప్లోడ్ చేస్తారు. డేటాను ఐదేళ్ల పాటు భద్రపరుస్తారు. ఏదైనా ఫిర్యాదొస్తే రవాణా శాఖ అధికారులు ఈ డేటాను పరిశీలించి దర్యాప్తు చేస్తారు. ఫిట్నెస్ జారీలో ఏవైనా లోపాలున్నట్లు తేలితే సంబంధిత ఏటీఎస్ నిర్వాహకుడిపై చర్యలు తీసుకునే అధికారం కల్పించారు. దీంతో ఎక్కడా లోపాలకు తావివ్వకుండా పారదర్శకంగా పరీక్షలను నిర్వహించి ధృవపత్రాలు జారీ చేస్తున్నారు.
పూర్తి ఫిట్నెస్ కలిగినటువంటి వాహనాలను రోడ్డెక్కించడం, తద్వారా రహదారి ప్రమాదాలను పూర్తిగా తగ్గించడమే లక్ష్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ తరహా అత్యాధునిక సాంకేతికత కలిగినటువంటి ఏటీఎస్ కేంద్రాలను ఏర్పాటు చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పదిహేను ఏటీఎస్ కేంద్రాలను ఏర్పాటు చేసినటువంటి రవాణా శాఖ వాటన్నింటి కూడా వాహనదారుల కోసం అందుబాటులోకి తెస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా అతి త్వరలోనే అన్ని జిల్లా కేంద్రాల్లోనూ కూడా ఈ ఏటీఎస్ కేంద్రాలను ఏర్పాటు చేసి భవిష్యత్తులో రహదారి ప్రమాదాలను గణనీయంగా తగ్గించడం లక్ష్యంగా చర్యలు తీసుకుంటున్నారు. కెమెరామెన్ బిఎన్ఆర్తో కలిసి వెంకటరమణ, ETV న్యూస్, ఎన్టీఆర్ జిల్లా.